సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మనము మన యొక్క ప్రతి కోరికను, మన కోరిక ఎటువంటిదైనా ఎలాంటిదైనా సరే మనము ఈ శివమంత్రాన్ని గనక, పవర్ఫుల్ అయినటువంటి ఈ శివమంత్రాన్ని గనక ప్రతి నిత్యము కనుక నూట ఎనిమిది సార్లు గనక చదివితే తప్పకుండా మన కోరిక ఏదైనా సరే జరిగి తీరుతుంది. అంతటి పవర్ఫుల్ మంత్రం గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు మనకు అందించేటటువంటి ఆ శివ మంత్రం గురించి తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో అనేక రకాల సమస్యలు అనేవి ఉంటాయండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్య లేనిదే ఉండదు. చాలామందికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. కొంతమందికి పెళ్లి కావటం లేదని ఇబ్బంది, కొంతమందికి పిల్లలు లేరని ఇబ్బంది, కొంతమందికి జాబ్ రావటం లేదని, జాబ్ వచ్చినా సరే అందులో ఎదుగుదల అనేది లేకుండా పోతుంది అని, ఎవరో ఒకళ్ళు వాళ్ళకి అడ్డుపడుతున్నారని, వాళ్ళ గ్రోత్ లేకుండా అయిపోతుందని, ఇలా రకరకాల సమస్యలతో మనము ప్రతినిత్యము కూడా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటామండి. అలాగే వ్యాపారం చేసేవారైతే ఆ వ్యాపారం కోసం అప్పులు తెచ్చి పెట్టి ఆ అప్పులు తీర్చలేక లాభాలు రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలా ఒకటి కాదండి, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. అయితే మనకు కొన్ని సమస్యలు త్వరగా తీరిపోవాలని మనం అనుకుంటూ ఉంటాము. ఆ సమస్యకి పరిష్కారం దొరికితే బాగుండు అని అనుకుంటూ ఉంటాము. అటువంటి ఏ క్లిష్టమైన పరి సమస్య అయినా సరే అది తొలగిపోవాలి అంటే మీరు ఏదైనా ఒక సోమవారం నుండి ప్రారంభించండి. సోమవారం రోజున మీరు సాయంత్రం ప్రదోషకాలం టైంలో మీరు శివాలయానికి వెళ్ళి శివుడికి వీలైతే అభిషేకం చేయించండి, శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. తర్వాత ఈ మంత్రాన్ని, ఇప్పుడు మనము ఈ వీడియో ద్వారా చెప్పే మంత్రాన్ని గనక మీరు నూట ఎనిమిది సార్లు చదవాలి. ఆ మంత్రం జపం అయిపోయిన తర్వాత పదకొండు సార్లు Om namah shivaya అని కూడా మనము చదవాలండి. అప్పుడే ఈ మంత్రానికి అంతటి శక్తి అనేది వస్తుంది. మరి ఆ మంత్రము ఏమిటో ఇప్పుడు మనము తప్పకుండా తెలుసుకుందాము. ఆ మంత్రానికి అంతటి శక్తి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవాలి. ఓం శ్రీం హ్రీం క్లీం నమః శివాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం నమః శివాయ స్వాహ అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు కూడా చదువుకోవచ్చు. కానీ సోమవారం నుంచి స్టార్ట్ చేయండి. తప్పకుండా ఆ శివయ్య కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలి అంటే ఈ మంత్ర జపము అనేది మీరు ఏ రోజైతే సోమవారం స్టార్ట్ చేస్తారో ఆ రోజు తప్పకుండా మీరు శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి అభిషేకము అనేది చేయించుకొని ఆ గుళ్ళోనే మీరు కూర్చొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివి తర్వాత పదకొండు సార్లు Om namah shivaya అనే మంత్రాన్ని కూడా చదివి ఇంటికి రండి. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు కూడా మీకు వీలుంటే తప్పకుండా ఈ మంత్రాన్ని చదవండి. ప్రతిరోజు చదవటం వల్ల మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. మంచి జీవితము అనేది మీకు ఆ శివయ్య అందిస్తాడు అనడంలో అసలు ఏమాత్రము కూడా అతిశయోక్తి లేదండి. అంతటి పవర్ఫుల్, చాలామంది జీవితంలో ఎన్నో మిరాకిల్స్ని చూపెట్టినటువంటి ఈ మంత్రాన్ని మీరు కూడా తప్పకుండా చదవండి. మన ఉద్దేశము అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. తప్పకుండా ఈ మంత్రాన్ని చదవండి. మీకంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందామండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.